ఓం శ్రీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా ఉండాలి. దోస్తులు, ఈరోజు శుక్రవారం మనము అద్భుతమైనటువంటి లక్ష్మీదేవి కథ వినబోతున్నాం. ఖచ్చితంగా వీడియో మొత్తం చూడండి, మొత్తం వినండి, ఓకేనా? అండ్ మా రోజు మా ఇంట్లో ఈరోజు శుక్రవారం పూజ అనమాట. చూస్తూ కథ మొత్తం వినండి, లక్ష్మీదేవి ఆశీస్సులు పొందండి, ఓకేనా? ఫస్ట్ అయితే వీడియో విన కథ వినబోయే ముందు లైక్ చేసి వినండి, ఓకేనా? ఏంటంటే ఇద్దరు ఒకానొక ఊర్లో ఇద్దరు భార్యాభర్తలు అనమాట. వాళ్ళకి ఇద్దరు కొడుకులు పుట్టారు. ఆ ఇద్దరు కొడుకుల్ని అందరు అమ్మా నాన్నలాగానే చక్కగా పెంచి పెద్ద చేశారు. ఇద్దరు కొడుకులకి పెళ్ళిళ్ళు చేశారు, ఇద్దరు కోడళ్ళు కూడా వచ్చారు, ఓకేనా? అయితే ఈ ఇద్దరు కోడళ్ళు చాలా కాలం ఒక నాలుగు ఐదు సంవత్సరాల దాకా వాళ్ళు వాళ్ళ కొడుకులు కోడళ్ళు అమ్మా నాన్నలు అవలేకపోయారనమాట. అయితే ఆ నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల తర్వాత చూడండి, ఇక్కడ లక్ష్మీ అమ్మవారు ఉన్నారు కదా, తనకి పూజ చేశారు. ఇద్దరు కోడళ్ళతో చేయించింది అత్తగారు. చక్కగా ఇద్దరు కోడళ్ళు కూడా గర్భవతులు అయ్యారు. పెద్ద కోడలికేమో కొడుకు పుట్టాడు, చిన్న కోడలికేమో కూతురు పుట్టిందనమాట. అయితే ఈ పెద్ద కోడలు కొడుకు పుట్టిన వెంటనే కాస్తంత గర్వం చూపించిందనమాట. ఎందుకంటే ఇద్దరిని మనవడు మనవరాలు ఇద్దరిని చాలా ప్రేమగానే చూసుకున్నారు పెద్దవాళ్ళు. అయితే ఎంతో కొంత మా వంశోద్ధారకుడు, మా వంశాన్ని ఉద్ధరించేటువంటి వాడు అని కొంచెం అబ్బాయి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టారు. ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టడం వల్ల ఈ పెద్ద కోడలికి గర్వం పెరిగిందనమాట. నా కొడుకు నేను నా ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు అని గర్వం పెరిగింది. ఈ చిన్న కోడలు ఉంది కదా, తనేమో చాలా నిదానస్తురాలు, అసలు ఎక్కడ కూడా బాధపడదనమాట. ప్రతిదానికి ఎస్ అక్క కదా, తోడు కోడలు అనుకోదు, అక్క కదా, మా అబ్బాయే కదా, నిజమే కదా, మరి నువ్వు ఒకరికి పెళ్ళి చేస్తే అత్తగారింటికి వెళ్తావు, మా వంశాన్ని ఉద్ధరించేటువంటి వాడు అని ప్రేమనే చూపించేది కానీ నా కూతుర్ని చూసుకోవట్లేరు అని బాధపడేది కాదు. అయితే ఏమైందంటే ఇలా ఇలా ఈమె సర్దుకుపోతూ వస్తుంది, ఈ పెద్ద కోడలు గర్వం అనేటువంటిది పెరుగుతూ వస్తుందన్నమాట. కొన్ని రోజులకి ఈ లక్ష్మీదేవి పూజ అనేటువంటిది తొందరగా గర్భవతులు అవ్వకపోవడం వల్ల పూజ చేస్తే పుట్టారు కదా, ఒక బాబు ఒక పాప.
అయితే ఈ పూజ అనేటువంటిది ఈ చిన్న కోడలికి ఇట్లా అలవాటు అయిపోయింది. అందులో ఉన్నటువంటి గొప్పతనం, ఎవరైనా మనకి ఏదైనా ఇస్తే మర్చిపోకూడదు కదండి. అమ్మవారు నన్ను నాకు ఒక అద్భుతమైనటువంటి బంగారు తల్లిని ఇచ్చింది అని చెప్పేసి అమ్మ మీద అట్లా కృతజ్ఞత భావంతో, భక్తి భావంతో పూజ అనేటువంటిది కంటిన్యూ చేసేది ప్రతి శుక్రవారం కూడా. ఈ చిన్న కోడలు ఈ చేసే దాంతో పాటు కూతురుతో కూడా చేపించేదన్నమాట. ఈ పెద్ద కోడలు ఇంకా పూజ అనేటువంటిది మర్చిపోయింది. ఈ అత్తమామలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, కొడుకు పుట్టడం, ఒకలాంటి గర్వం పెరిగిపోయిందనమాట. ఇక దేవుడు భక్తి ఇవన్నీ ఏం లేవన్నమాట. కొన్ని రోజులకి ఏమైందంటే ఈ ఈ బాబు ఉన్నాడు కదా, ఈ బాబు పాప ఇద్దరు ఒకేసారి కడుపులో పడ్డారు, ఇద్దరు ఒకే ఒకేసారి పుట్టారు, సేమ్ ఏజ్ అనమాట. ఓ నెల అటో ఇటో అంతే, ఓ పది రోజులు అటో ఇటో అంతేగాని సేమ్ ఏజ్. అయితే ఏమైంది, పెరుగుతూ పెరుగుతూ వస్తా వచ్చారు ఈ గ్రాండ్ పేరెంట్స్, ఈ పేరెంట్స్, బాబాయి, పిన్ని, ఈ చెల్లి, వీళ్ళందరూ కూడా ఆ బాబుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల ఇంకా భయం అనేటువంటిది, భక్తి అనేటువంటిది లేదన్నమాట. ఒక రౌడీ షీటర్ లాగా తయారైపోయాడు. చెడు సావాసగాళ్ళు, నన్ను ఎవరు ఏమనర్లే, నేనేం చేసినా నన్ను ఒక మాట అనరు, నేను అలిగితే చాలు, నేను బొంగ మూత పెడితే చాలు, నేను అన్నం తిననంటే చాలు, మళ్ళీ నా ఫ్యామిలీ అంతా నన్ను బతిమలాడతారు తెలుసా అన్నట్లు ఒక గర్వం పెరిగిపోయిందనమాట. అలా చెడు సావాసగాళ్ళు, ఇంకా ఎవరేమనర్లే అని ఇలా తయారైపోయాడు అనమాట ఈ బాబు. ఈ పాప ఏం చేస్తూ వచ్చి వచ్చింది, అన్నయ్య ఏంటి పెద్దమ్మ ఏడుస్తుంది, పెద్దనాన్న బాధపడుతున్నారు, తాతగారు బామ్మగారు ఇలా బాధపడతారు కదా, మీరు ఇలా ఉండొద్దు కదా అంటే, ఎహే పో నీకేం తెలుసే అని ఇట్లా బెదిరించేవాడు. మా అమ్మాయిని నువ్వెవ్వడు కొట్టడానికి అని కూడా ఒక్కరోజు పిన్ని గారు బాబాయ్ గారు అనేది కాదనమాట. మేము ఉన్నాం కదమ్మా పెద్దవాళ్ళం మాట్లాడడానికి, నువ్వెందుకు మాట్లాడావు, మరి అన్నయ్య కోపం వస్తుంది, అన్నయ్య పెద్దోడు కదా అని సర్ది చెప్పేవారు. అలా కొంతకాలానికి మొత్తం ఆస్తులన్నీ కరగదీసింది అనమాట ఈ చెడు సవాసగాళ్ళు, చెడు అలవాట్లు చేపట్టి. ఈ బంగారు తల్లి ఉంది కదా, ఈ బంగారు తల్లి ఏం చేసింది, పెద్ద పెరిగింది, ఒక ఒక పేదింటి అబ్బాయి, గొప్ప మనసున్న అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశారు. పెళ్లి చేయగానే అక్కడ ఏమైంది, ఈమె వెళ్ళి కాలు పెట్టింది. ఆ అబ్బాయి బిజినెస్లో కలిసి వచ్చిందనమాట. చక్కగా ఇంకా బిజినెస్లో కలిసి వచ్చి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలు ఇట్లా ఎదిగిపోయిందనమాట. ఇంకా ఈ ఈ తల్లి ఈ కూతురు చేసినటువంటి లక్ష్మీదేవి పూజ వాళ్ళకి కలిసి వచ్చింది, అద్భుతంగా కలిసి వచ్చింది దోస్తులు. అసలు ఎంత బాగా అంటే అమ్మవారిని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఎప్పుడైనా అమ్మవారు ఆమె ఆశీస్సులు చూపెడతారు. ఇంకా అమ్మని, నాన్నని, అత్తగారు, మామగారు మీరు కూడా మాతో ఉండండి, లక్ష్మి అని పేరు పెట్టారు ఆ అమ్మాయికి. లక్ష్మికి తోడుగా ఉండండి, మీరు ఇక్కడికి రండి అని వీళ్ళని తీసుకెళ్లారు. ఇంకా వీళ్ళు పండక్కి, సంక్రాంతి పండక్కి కలుసుకుంటున్నారనమాట. ఎంతైనా ఎంత ఎదిగినా మన ఊరు, మన మనం పెరిగినటువంటి ప్రదేశం అదొక గొప్ప థ్రిల్ కదండి. ఇక్కడికి వచ్చారు ఈ అత్తగారు, మామగారు, ఈ కూతురు, వాళ్ళ అల్లుడు చక్కగా పట్టు చీరలు కట్టుకొని, నగలేసుకొని, వాళ్ళ కార్లు, వాళ్ళ మొత్తం ఇంకా వాళ్ళ రాజసం అనేది కనపడుతుంది. ఈ అబ్బాయి ఉన్నాడు కదా, వీడేమో దొంగ దొంగలాగా తిరుగుతున్నాడు అనమాట. మొత్తం ఈ గ్రాండ్ పేరెంట్స్ ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళ మొత్తం ఆస్తులన్నీ కరగదీశారు. ఇంకా బయట పని చేసుకొని బ్రతుకుతున్నారనమాట. అయ్యయ్యో, మా బిజినెస్లో చాలామందికి మేము పనిస్తాము, అక్కడికి రండి మేము చూసుకుంటామని చెప్పి అడిగారు.
ఓం శ్రీమాత్రే నమః.
అడిగితే వీళ్ళకి అహం అడ్డొచ్చింది, వాళ్ళ దగ్గరికి ఏంటి వెళ్ళేది అని చెప్పి అహం అడ్డొచ్చింది.
ఓం శ్రీ మహాలక్ష్మీమాత్రే నమః. అందరూ బాగుండాలి, అందులో సుజాత కూడా.
అస్సలు కాదు అన్నయ్య గారు, మీరు ఇక్కడికి రండి, బావగారితో తిరగండి, బావగారితో బిజినెస్లో మీరు హెల్ప్ చేయండి, మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పినారు అన్నమాట ఆ అమ్మాయి.
దోస్తులు, సర్వే జనా సుఖినో భవంతు.
అట్లా వీళ్ళందరూ కూడా ఒకే ఊరికి వెళ్ళారు. ఈ అందమైనటువంటి మనసున్నటువంటి లక్ష్మి వల్ల వాళ్ళ కుటుంబం అంతా బాగుపడింది. బాగుందా కదా, నచ్చిందా? ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః అని కమెంట్ చేయండి. అమ్మవారిని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఎప్పుడు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉంటాయి. మీ అందరూ కూడా ప్రతి శుక్రవారం ఉన్నంతలో ఇలా పూజ చేసుకోండి, అమ్మవారి ఆశీస్సులు పొందండి. భగవంతుని నమ్మినటువంటి వాళ్ళు, మన నమ్మకమే మనకు మన యొక్క విజయం. భగవంతుని ఎవరైతే నమ్ముతారో వాళ్ళ జీవితం నిజంగా అద్భుతంగా ఉంటుందండి. ఈ కథలో మనం నేర్చుకు నేర్చుకున్నటువంటిది అది. ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching. Subscribe please.